హాయ్ అండి, ఈ సండే ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తానండి. లాస్ట్ వీక్ హైదరాబాద్లో మా కజిన్ ఇంటికి లంచ్కి వెళ్ళాను. లంచ్ చేస్తాం, తర్వాత మేము కొంతసేపు మాట్లాడుకొని వాళ్ళ అబ్బాయితో కూడా ఆడుకొని నేను మళ్ళీ రిటర్న్ అయిపోయానండి. అయితే ఆ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించాను. మా కజిన్ ఆ బుడ్డోని క్యారీ చేస్తున్నప్పుడే ఒక బుక్ కొనుక్కుంది. బుక్ ఏంట్రా అంటే డీటెయిల్స్ ఆఫ్ our baby అనమాట. అందులో ఎప్పుడు పుట్టారు, correct time, first cry, first walk, first food, ఇలా అన్నీ మెన్షన్ చేసుకుంటూ 1 ఇయర్ వరకు రాసుకున్నారు. ఎంత ప్యాషన్ అండ్ లవ్ ఉంటే ఇలా చేస్తారని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఒక పాయింట్ దగ్గర మాత్రం స్ట్రక్ అయ్యాను. First food తను ఏం రాసింది అంటే Annaprasana on 21st December 2023 అని. అది కరెక్టేనా? మన సంస్కృతి ప్రకారం అన్నప్రసన్న అన్నది ఒక స్పెషల్ ఈవెంట్, కానీ అది నిజంగా ఫస్ట్ ఫుడ్డా? ఆ బుడ్డోడు ఫస్ట్ ఫుడ్ ఆల్రెడీ అప్పటికే అందింది, మదర్ మిల్క్. వాడికే కాదండి, మనందరికీ, ఇన్ఫ్యాక్ట్ అన్ని యానిమల్స్కి, కుక్క, పిల్లి, పులి, ఆవు, గేదె, including whale in the ocean also, అందరి జీవితంలో మొదటి రుచి మిల్క్. అది మా కజిన్ ఎలా నెగ్లెక్ట్ చేసిందా అని ఆలోచించాను. తనే కాదండి, చాలామంది మిల్క్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. మనం మన పిల్లలకి ఇస్తున్న మిల్క్ మంచిదా కాదా చెక్ చేసుకోవడం మానేస్తున్నారు. మన పురాణాలు చెప్తున్నాయి, సముద్ర మతంలో మొదటగా బయటపడింది క్షీరం, మిల్క్. సైన్స్ చెప్తుంది, ఒక బిడ్డ పుట్టిన వెంటనే తనకు అందే కొలెస్ట్రమ్, మొదటి పాలు, అందులో మెడిసినల్ కన్నా శక్తివంతమైన ఇమ్యూనిటీ ఉంటుంది, which is life protective for them. ఆ మొదటి పాలు అందకపోతే బిడ్డ బ్రతకడం కూడా చాలా కష్టం అని చెప్తుంది. మరి అలాంటి పాలని మనం నెగ్లెక్ట్ చేయొచ్చా? పిల్లల సర్వైవల్ కోసం కావాల్సిన proteins, fats, vitamins, minerals and immune powers అన్నీ కూడా మన పాలల్లో ఉంటాయి. అలాంటి పాలని నా కజిన్ లాగా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. మన పిల్లలకు మనం ఎలాంటి పాలు ఇస్తున్నాం అనేది ఖచ్చితంగా చూసుకోవడం మన బాధ్యత. ఈ విషయం నేను తనతో మాట్లాడేంత చనువు నాకు లేదు. అండ్ ఈ వీడియో చూసాక ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. Please do respect milk. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.